సార్, చికెన్ గబ్బు వాసన సార్, పడేయమంటారా సార్?
నీ చెమట గబ్బుగా అంటే పెద్ద గబ్బేం కాదు కానీ వండేసేప.
ఎవరైనా చికెన్ వండింది?
అది అది
ఏ చెప్పండి రా, ఎవరు వండింది?
వీడియో ఉండింది.
తమ్ముడు సూపర్ ఉంది తమ్ముడు.
అట్లుంటుంది మన చెమట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎందుకు నువ్వు డౌట్ కొడతాను? మీకు food safety సర్టిఫికేట్ ఉందా అసలు?
అది సార్ సార్ సార్
ఏ చెప్పండి రా.
సిబెట్టు, నువ్వు సెవెంత్ ఫెయిల్, నేను టెన్త్ పాస్. నాకే లేదు, నీకేం చెప్తుంది అది?
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
సార్ లేదు సార్.
నాకు ఎందుకో డౌట్ వచ్చింది, అందుకే నేను చికెన్ ల్యాబ్ టెస్ట్ పంపించాను. ఆ చికెన్ ఆరాది ఎన్ని రోజుల నుంచి పెట్టిండ్రా అది చికెన్? అది తింటే సత్తారా?
అంటే అది
అరే నేను food safety officer.
Food safety ఆఫీసరా?
ఎవరు సార్?
మన మొగుడు
మీ హోటల్లో ఫుడ్ కనీసం క్వాలిటీ కూడా లేదు, అందుకే మీ హోటల్ని సీల్ చేస్తుంది.
సార్. కొంచెం పక్కనండి సార్. సార్
చికెన్ కూర పెడతావా?
సార్ మీరండి సార్.
ఏంట్రా నాకు లంచం ఇస్తున్నావా? నీ లంచం తీసుకోవడం వల్ల చాలా మంది జనాలు ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి. మీరు బయటకు వెళ్తే నేను సీల్ చేస్తాను.
ఏం చేద్దాం సార్?
ఏముంది, బయట పోయి దాస్కాతీన్ దాస్కాతీన్ అమ్ముకోవడమే. పోదాంపా. కొంతమంది ఫుడ్ను కల్తీ చేస్తున్నారు. మీరు కొన్న ఫుడ్ ఏమాత్రం బాగాలేకున్నా కూడా food safety వల్ల కంప్లైంట్ చేయండి.